కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వం ఎలక్షన్ టైంలో సూపర్ సిక్స్ హామీలని ప్రజలకైతే కొన్ని హామీలు అయితే ఇచ్చింది ఆ హామీలు ఇచ్చిన నేపథ్యంలో మనం అన్నిటిలో కూడా చెప్పుకోవాల్సింది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఆ ఉచిత బస్సు ప్రయాణం ఈ నెల ఆగస్టు పదిహేను నుంచి అయితే అమల్లోకి వస్తుంది నేనైతే ప్రస్తుతానికి విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాను ఇక్కడ చాలా మంది లేడీస్ ఉన్నారు ఒకసారి వారు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం వాళ్ళు ఏ విధంగా తీసుకుంటున్నారు ఎలా ఉండదు వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం హలో అండి హలో ఇక్కడ మీ పేరు యశస్విని యశస్విని ఎక్కడి నుంచి ప్రయాణం చేస్తున్నారు నేను ఇప్పుడు మధురవాడి నుంచి వచ్చాను మధురవాడి నుంచి డైలీ కాలేజ్ అప్ అండ్ డౌన్ ఓకే డైలీ మధురవాడి నుంచి వైజాగ్ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు బై బస్ అవును స్టీల్ ప్లాంట్ వరకు స్టీల్ ప్లాంట్ లాంగ్ జర్నీ ఫిఫ్టీన్త్ నుంచి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి మహిళలకి ఉచితంగా బస్ అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది దీని మీద మీ ఒపీనియన్ చాలా బాగుంది ఇదైతే చెప్పాలంటే ఆడపిల్లలకి సేఫ్టీగా కూడా ఉంటది చాలా ఈజీ అయిపోతుంది ఈ మధ్య దానికి చాలా సంతోషంగా మటుకు ఉంది ఓకే అంటే మీ స్టూడెంట్స్ కి ఎంప్లాయీస్ కి చాలా ఉపయోగకరమే ఇది అవును స్టూడెంట్స్ యాక్చువల్లీ చెప్పాలంటే నార్మల్ గా కాలేజ్ బస్సెస్ చాలా ఫీజ్ తీసుకుంటున్నారు ఇది రావడం వల్ల ఈజీ అయిపోయింది స్టూడెంట్స్ సంతోషమే కదా మనకి అవకాశం ఇస్తున్నది గవర్నమెంట్ కాబట్టి మనం కూడా వినియోగించుకుంటే బాగుంటుంది మనం రెగ్యులర్ అయిపోయినా మన తోట ఉంటారు కదా ఆడబట్లు అందరూ హ్యాపీగా జర్నీ చేసుకుంటారు బాగుంది కానీ అయ్యాక తెలుస్తుంది కదా ఎలా ఉందో అంటే ఓన్లీ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ చేస్తున్నారా ఓన్లీ ఆ విలేజెస్ లో తెలియదు కదా అంత క్లారిటీగా తెలిస్తే బాగుంటది ఇంకా క్లారిటీగా అనౌన్స్ చేయలేదు మంచిదే చాలా మంచిది అదే అనుకుంటా అందరం అందరూ అనుకుంటున్నాం చాలా మంచిది వెళ్తాము ప్రీ బాసులు వేసారు వెళ్తాం ఎక్కడికి వెళ్ళాలని వెళ్తాము అనుకుంటున్నాం అమ్మా అదే నమస్తే అమ్మా చాలా హ్యాపీగా అయితే ఉంది కానీ కొంచెం భయంగా కూడా ఉంది అంటే ఫ్రీ బస్ కదా ఇంకా రష్ ఎక్కువైపోతుంది అప్పుడు గ్రేట్ ఆపర్చునిటీ అని అనుకుంటున్నా అంటే ఫ్రీ బస్సెస్ రావడం లాస్ట్ ఇయర్ కూడా చెప్పారు వెయిట్ చేస్తున్నాం ఎప్పుడప్పుడు ఫ్రీ బస్ పెడతారా ఎప్పుడెప్పుడు ఫ్రెండ్స్ తో చిల్ అవుదామా అని చెప్పేసి ఓకే బాగుంటుంది కాలేజ్ ట్రైన్ ఎక్కడ ఇక్కడే స్కిల్ డెవలప్మెంట్ పక్కన కాంప్లెక్స్ మీరు ఎక్కడి నుంచి మరి జర్నీ చోడవరం ఓ చోడవరం అంటే ఇంకా మీకు చాలా యూజ్ అనే చెప్పాలి ఒక విధంగా పదిహేనో తారీఖు నుంచి ఇప్పుడు అయితే ఫ్రీ బస్సు కదా అంటే ఇప్పుడు మీరు ట్రైన్ బస్సు అని చెప్పున్నారు ఫస్ట్ ట్రైన్ బస్సు అంటే ఇప్పుడు మీరు ఇంకా ట్రైన్ కి ఇంకా స్వస్తి చెప్పచ్చు బస్సు ఫ్రీ వచ్చిన దగ్గర నుంచి ఓకే అంటే ఇప్పుడు దీని మీద మీ ఒపీనియన్ మీకు ఎలా అనిపిస్తుంది అసలు బాగుంది స్టూడెంట్స్ బాగా యూజ్ అవుతుంది ఎంప్లాయిస్ కి బాగా యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు కొంతమంది దీనివల్ల ఇంకా రష్ పెరుగుతుంది అని అంటున్నారు మీకు ఎలా అనిపిస్తుంది అంటే యూజ్ యూజ్ బట్టి పీపుల్ బట్టి ఉంటుంది అనమాట అంటే మనం అడ్జస్ట్ అయితే ఫ్రీగా వస్తుంది కాబట్టి మన ఎన్విరాన్మెంట్ని మన బస్సెస్ని మనమే సేఫ్గా ఉండొచ్చు మనం బాగా వెళ్ళొచ్చు రావచ్చు ట్రావెలింగ్ కూడా ఏమి ఇబ్బంది ఉండదు మన బట్టి కూడా ఉంటుంది కదా విన్నారు కదండి మహిళలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అసలు ఈ ఉచిత బస్ అనేది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది అంటే కాలేజ్ స్టూడెంట్స్ కానీ రెగ్యులర్ గా జాబ్స్ వెళ్లే మహిళలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు ఈ విధంగానే కూటమి ప్రభుత్వం మహిళల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేస్తుంది ఇంకా మరిన్ని పథకాలు మరిన్ని మంచి మంచి పథకాలతో కూటమి ప్రభుత్వం ముందుకు రావాలని మనసారా కోరుకుంటుంది సుమన్ టీవీ నమస్తే